జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరమణయ్య స్వాముల వారికి జై. శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వామి రచించిన ప్రకృతి పురుషుడు పరమపురుషుల యథార్థ దర్శనం అటువంటి చిన్న గ్రంథం నుండి సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎక్కువ సబ్జెక్ట్ లేకుండా కేవలం 108 కందార్థాలలోనే సంపూర్ణంగా తెలియచేయని ఉద్దేశముతో మేము రచించిన ఈ గ్రంథము ఇంకా ముద్రణకు నోచుకోలేదు. వాటి నుంచి రోజు కందార్థాన్ని మేము ప్రజలకు అందిస్తున్నాము. తల్లివి తండ్రివి గురుడవు దైవము దొరదాత విభుడవు నీవే, నా మదిని పరిశీలించియు సుజ్ఞానంబును నాకు బోధించుమయ్యా, అరమరలేక సేవింతునయ్యా. ఎంతో కాలము నుండి జెండి పడి అజ్ఞానం మొండి పడి కూర్చుంది నన్నిడువనంటుంది బోధించావయ్యా, అరమరలేక సేవింతునయ్యా. తాత్పర్యము: అయ్యా, నీవే నాకు తల్లివి, తండ్రివి, గురువు, దైవము, దొర, దాత, విభుడవు, నన్ను కడతీర్చే సర్వసమర్థుడవు నీవే నని నమ్మి నిన్ను శరణు వేడినాను. నా మానసంబును పరిశీలించి నా మనంబులో ఉన్న అజ్ఞానమును తీసివేసి సుజ్ఞానమును బోధించే సద్గురువు నీవని నమ్మినాను. అట్టి పరమ సత్యమైన పరిపూర్ణ బోధను నా మదిలో నిలిపి నన్ను కడతీర్చు తండ్రివి నీవేనని ఎంతో ఆనందముతో సేవించినాను. వివరణ: ఒక శిష్యుడు తన జీవితంలో పరమార్థాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నో సాధనలు, ఎన్నో పద్ధతులు, ఎన్నో సిద్ధాంతాలు, ఎంతోమందిని గురువుల్ని కలిసి చివరికి ఈ యొక్క సద్గురువును వేడినప్పుడు చెప్తున్నాడు తన బాధను. తండ్రి, ఇక నాకు ఏది లేదు, నువ్వే నాకు తల్లివి, నువ్వే నాకు తండ్రి సమానుడవు, నీవే గురువు, దైవము, దొర, దాత, ఇలా సమస్తము నీవే తండ్రి, నాకు నీవు తప్ప రెండోది లేదు. మరి ఇన్ని సంవత్సరాలుగా నాలో పేరుకుపోయినటువంటి అజ్ఞానాన్నంతా నీ యొక్క బోధ ద్వారా సమస్తము కరిగించి వేసి మరి నాలో జ్ఞానాన్ని పెంపొందించు తండ్రి అని ఆ శిష్యుడు ఆ గురువును శరణు వేడుతున్నాడు. ఇక నిన్ను మించినటువంటి గురువు లేడని నా మదిలో నమ్మి నీ యొక్క విషయాన్ని తెలుసుకొని మీ దగ్గరకు వచ్చాను తండ్రి. కాబట్టి నాలో ఉన్నటువంటి ఆ అజ్ఞానాన్ని, అది ఎట్లా ఉందంటే మాడలాగా, అంటే ఒక మనం వంట చేస్తే ఆ కాలంలో మాడ అనేది బాగా పేరుకుపోతుంది. అటువంటిది తోమాలంటే పెంకు తీసుకుంటున్నారు. పెంకుతో రుద్దుతే కానీ రాదది. అట్లా నాలో అజ్ఞానం పేరుకుపోయింది స్వామి. మసికుండ శుద్ధి అవుటకు పసగల పెంకు చేత తోమిన అది సుశీంచుతూ శోభనిచ్చును అని ఉపమానంగా మా గురువుగారు చెప్పారు. మరి దాని విషయాన్ని మీరు అలా తోమగలరని నా యొక్క జండిపడి ఉన్న ఈ అజ్ఞానాన్ని సమూలంగా తీసేయాలంటే మరి అంత సామర్థ్యుడవు నీవని తెలిసి నిన్ను ఆశ్రయించి నీ శరణాల మీద పడ్డాను తండ్రి. నువ్వే నా జన్మను కడతీర్చు, నాలో ఈ యొక్క ఆధ్యాత్మిక పరితాపాన్ని తీసివేసి నన్ను పూర్ణ స్వాతంత్రుడిగా చేసి పరిపూర్ణ భావస్థుడిగా నన్ను నిలిపి ఇక ఎలాంటి సంశయములు నా హృదయములో మొలసక నేను నిత్య శాంతుడనై సంతృప్తుడనై ఆనందంతో జీవించేటువంటి మహాభాగ్యాన్ని నాకు కలిగించు తండ్రిని ఆ గురుదేవుని అభ్యర్థిస్తున్నాడు ఈ శిష్యుడు. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.